మధ్యలో వస్తే మేలు. దాన్ని నువ్వు తెచ్చినాను. ఆయన దూరం ఏ ఊరు ఆయనే చెప్తారు. మా పెళ్లి రోజు ఈరోజు.
ఎన్నో పెళ్లి రోజు?
ఇది
నేను మర్చిపోయిండే చెప్పలే, నాకు చెప్పలే.
ఆ? ఏంటివి?
మరి అప్పుడే చెప్పినావు.
నువ్వు యాడిపోతావు?
ఎక్కడ పోయితే.
నువ్వు యాడిపోతావు? పోయినా నువ్వు అర్థం చేపిస్తావు నీకు. కావాలంటే మళ్ళీ మీరే ఆ, పెట్టు.
దాంట్లో ఫోటో తీస్తారు.
ఏలేదమ్మా బొంగులు తప్పైంది.
తీసి.
మరి ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ సొసైటీ అధ్యక్షులు సజ్జల పద్మావతి యొక్క వివాహ వార్షికోత్సవం సందర్భంగా మరి పరివర్తన లైఫ్ సెంటర్లో పిల్లలందరికీ అన్న వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అన్న కుటుంబం ఇంకా ఇలాంటి వివాహ వార్షికోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని, మరి అన్న హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అన్నకి ఇంకా దేవుడు మంచి శక్తినివ్వాలని, కుటుంబాన్ని ఆశీర్వదించాలని, వారి బాబుని కూడా ఆశీర్వదించాలని, మంచి ఆరోగ్యం ఇవ్వాలని అన్నకి అక్కకి ప్రత్యేకించి గత పదహైదు సంవత్సరాలుగా పరివర్తన లైఫ్ సెంటర్లో ప్రతి వారం మినిమం అంటే మూడు నాలుగు పూటల ఆహారాన్ని హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ ద్వారా అందిస్తున్నందుకు కుటుంబాన్ని భగవంతుడిగా ఆశీర్వదించాలని మనసారా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న చంద్రశేఖర్ రెడ్డి, పద్మావతి గారుల పెళ్లి రోజు సందర్భంగా ఎస్ఆర్బిసి పరివర్తన లైఫ్ సెంటర్లో అన్నదానం నిర్వహించారు. ఆయన వచ్చే జన్మలో పిల్లలకు రుణపడి ఉన్నాడు, ఈ పిల్లలే వచ్చే జన్మలో ఈయనకు రుణ రుణపడి ఉన్నారో తెలియదు. కానీ ప్రతి వారం వారం ఏదో ఒక రూపంలో పిల్లలకు అన్నదానం నిర్వహిస్తూ వాళ్ళ కడుపు నింపుతున్నాడు. అందుకే ఆయనకు త్వరలో సేవారెడ్డి అనే పథకం కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.